Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ ముందుకి రావడం జరిగింది. మనందరం ధ్యానం చేస్తున్నటువంటి రీతిగా దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి శక్తిని గురించి ఈరోజు మరొక విషయాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. సామెతల గ్రంథం 30వ అధ్యాయము 5వ వచనం. దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము అనే మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యాలన్నీ కూడా పుటము పెట్టబడినవే అని ఇక్కడ మరి ఆ భక్తుడైనటువంటి సొలొమోన్ గారు చెప్తా ఉన్నారు. ఇంగ్లీష్లో ఈ రీతిగా ఉంది, every word of God is tried and purified. అంటే అర్థం ఏంటంటే కనుక ప్రతి దేవుని యొక్క మాట ఆల్రెడీ అది ఏం చేయబడిందంటే కనుక ప్రయత్నించబడింది, ప్రయోగాత్మకంగా నిరూపించబడింది అని చెప్పి మనం ఇక్కడ ఈ యొక్క వాక్యం ద్వారా మనం గ్రహించవచ్చు. ప్రతి దేవుని మాట. సో మనం దేవుని మాటనే ఊరకనే నమ్మే గ్రుడ్డిగా నమ్మేస్తున్నాము, నమ్మేస్తున్నారు క్రైస్తవులందరూ కూడా అని చెప్పడానికి వీల్లేదు. దేవుని వాక్యము ఆల్రెడీ, దేవుని మాటలు ఆల్రెడీ ఏం చేయబడ్డాయంటే టెస్ట్ చేయబడ్డాయి, ప్రూవ్ చేయబడ్డాయి. ఆల్రెడీ అవన్నీ కూడా ఒకరి ద్వారా మన ముందు తరాల్లో కొంతమంది భక్తుల జీవితాల్లో ఆ మాటలు ప్రయోగాత్మకంగా వాళ్ళ జీవితంలో వాళ్ళు తీసుకుని విశ్వసించి వాటి ప్రకారం చేయడం ద్వారా అవి వారి జీవితంలోకి ఏం తీసుకొచ్చినాయి అంటే కనుక ఏ వాక్యము, ఏ మాట, ఏ విషయాన్ని అయితే వాగ్దానం చేస్తూ ఉందో, బయలుపరుస్తూ ఉందో ఆ విషయాన్ని వాళ్ళ జీవితంలో సంభవించేలాగా దేవుని వాక్యాలు చేశాయి. అందుకే భక్తుడు చెప్తా ఉన్నాడు, సొలొమోన్ చెప్తా ఉన్నాడు, every word of God is tried and purified. ప్రతి దేవుని యొక్క మాట ప్రయోగాత్మకంగా నిరూపించబడ్డాయి, వ్యక్తుల జీవితాల్లో నిరూపించబడ్డాయి. కాబట్టి వీటిని మనం ఏం చేయాలంటే మరి మన జీవితంలో కూడా అవి ఖచ్చితంగా అవే ఫలితాల్ని తీసుకుని వస్తాయి అన్న విశ్వాసంతో మనం వాటిని ఏం చేయాలి, అభ్యాసము చెయ్యాలి. చూడండి, మనం భౌతికంగా ఏదైనా ఒక వస్తువుని కానీ, ఏదైనా ఒక మెడిసిన్ కానీ, ఏదైనా ఒక ఔషధాన్ని కానీ, ఏదైనా ఒక విషయాన్ని కానీ మనం దాన్ని ఉపయోగించాలంటే ప్రభుత్వం ముందు దాని యొక్క ఆ వస్తువుకి సంబంధించినటువంటి అన్ని రకాలైన పరీక్షల్ని చేస్తుంది. ఆ ఔషధానికి సంబంధించినటువంటి మెడిసిన్కి కావలసినటువంటి అన్ని పరీక్షలు చేస్తుంది. చేసి అప్పుడు మార్కెట్లోకి ఏం చేస్తుందంటే ప్రభుత్వం ఆమోదం చేస్తుంది. అదేవిధంగా దేవుని వాక్యం కూడా ఆల్రెడీ నిరూపించబడింది. ఆల్రెడీ దేవుని వాక్యాలు ఎలాంటి కార్యాలు చేస్తాయో ప్రయోగాత్మకంగా వ్యక్తుల జీవితంలో అవి నిరూపించబడ్డాయి, అవి ప్రయోగించబడ్డాయి, అవి టెస్ట్ చేయబడ్డాయి. కాబట్టి మనం వాటిని ఏం చేయొచ్చు అంటే పూర్తి విశ్వాసంతో మనం వాటిని స్వీకరించి అభ్యాసం చేయొచ్చని జ్ఞాని అయినటువంటి సొలొమోను మనందరికీ హెచ్చరిక, మనందరికీ ప్రోత్సాహాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని మాట పట్టుకుని వెళ్ళడం అంటే గాల్లో దీపం పెట్టడము, ఏదో భారం ఎక్కడో వేసి వెళ్ళడం కాదు. దేవుని మాటను పట్టుకుని వెళ్ళడం అంటే అర్థం ఏంటంటే కనుక నువ్వు ఒక నిరూపించబడినటువంటి ప్రయోగాత్మకంగా ఈ యొక్క వాక్యాలు ఆల్రెడీ నిరూపించబడ్డాయి కాబట్టి వాటిని పట్టుకుని వెళ్తా ఉన్నావంటే కనుక, వాటిని విశ్వసించి వెళ్తా ఉన్నావంటే కనుక అవే ఫలితాలు నీ జీవితంలో కూడా జరుగుతాయి అని చెప్పి నేను మరొకసారి మీ అందరికీ జ్ఞాపకము చేస్తాను. కాబట్టి దేవుని వాక్యాన్ని నమ్మడానికి మీరు ఏం చేయొద్దు, అవిశ్వాసంతో వెనకడుగు వెయ్యొద్దు. ప్రతి దేవుని మాట, ప్రతి దేవుని వాక్కు ఆల్రెడీ ట్రై చేయబడ్డది, ఆల్రెడీ ప్రయోగాత్మకంగా వ్యక్తుల జీవితంలో అది నిరూపించబడిందనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ, పుటము పెట్టబడినవే ప్రతి దేవుని వాక్యం పుటము పెట్టబడినదే, ఆల్రెడీ అది నిరూపించబడి మనందరి కొరకు ఈ యొక్క బైబిల్ అనే ఈ యొక్క పుస్తకంలో పుటము పెట్టబడ్డాయి, లిఖించబడ్డాయి. మనందరికీ కూడా మరలా ఈ కాలంలో మనం కూడా అలాంటి జీవితాన్ని, అలాంటి అసాధారణమైనటువంటి దేవుని శక్తిని మనం అనుభవించడానికి మన కొరకు పుటము పెట్టబడ్డాయి. కాబట్టి ఈ వాక్యాన్ని చదువుదాము, ధ్యానిద్దాము, విశ్వసిద్దాము. మన జీవితంలో కూడా అలాంటి ఫలితాలు మనం అనుభవిద్దాము. అనేక మందికి సాక్షిగా మనం జీవిద్దాము. దేవుడు అలాంటి కృపతో మనందరినీ దీవించును గాక. ఆమేన్. Praise the Lord.